సో బ్రదర్ తెలంగాణ నుంచి వచ్చేస్తున్నారు, మనకు మార్కెట్లో కలిశారు. సో బ్రదర్ పేరు ఏమన్నారన్నా? నవీన్ అన్నా. తిరుపతి. ఎక్కడి నుంచి అన్నా? తెలంగాణ జగిత్యాల నుంచి. కొన్నారన్నా ఏమైనా? పొట్టేలు కొని ఉన్నారు. కలుద్దాం అన్నా. ఓకే అన్న. सो हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का. ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అండి. నెల్లూరు నుంచి ముప్పై కిలోమీటర్లు ఉంటుంది, నలభై కిలోమీటర్లు ఉంటుంది. తిరుపతి నుంచి నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. సో ఈ మార్కెట్ విషయానికి వస్తే తిరుపతికి రావాలనేసి చాలామంది అడుగుతున్నారు. తిరుపతికి కాదు రావాల్సింది, నెల్లూరుకి రావాలా. నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు ఉంటుంది. సో ప్రతి శుక్రవారం రోజు ఈ సంత అనేది జరుగుతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్లో విత్తన పొట్టేళ్ళు భారీగానే వచ్చున్నాయి. అలాగే పెద్ద పొట్టేళ్ళు చాలానే వచ్చున్నాయి అమ్మడానికి. ఈ బక్రీద్ కోసంగా డెబ్బై కేజీలు, ఎనభై కేజీలు, తొంభై కేజీలు అలాంటి పొట్టేళ్ళు చాలా వచ్చినాయి అనమాట. సో వాళ్ళ ఫార్మ్స్ కూడా విజిట్ చేయాలా. సో మార్కెట్ మొత్తంలో చాలా అందంగా కనిపిస్తుంది పొట్టేళ్ళు. దీన్ని షార్ట్ తీస్తున్నాను ఒక వీడియో. సో ఇది పాపం నిలబడి నిలబడి అలసిపోయింది. సో దాన్ని కష్టపెట్టడం ఇష్టం లేక అట్టే వదిలేశాను. సో ఇంకా చాలా పొట్టేళ్ళు ఉన్నాయి, చూపించుకున్నది. ఇది మాత్రం చాలా అందంగా ఉంది. చాలా బహుత్ ఖూబ్సూరత్ హై భయ్య బక్రా. ఫార్టీ సెవెన్ థౌజండ్, నలభై ఆరు వేలు అనేది చెప్పినారు. ఫార్టీ సిక్స్ థౌజండ్ దీని ఆస్కింగ్ ప్రైస్, నలభై ఆరు వేలు దీని ధర చెప్పినారు. సో మార్కెట్ లోపల కొద్దిగా వెళదాం. ఈరోజు పెద్ద పెద్ద పొట్టేళ్ళే చూపించుకుని వద్దాం. ఇది వచ్చేసి డెబ్బై కేజీల బరువుతోటి ఉందనేసి చెప్తున్నారు. సెవెంటీ కేజీస్ అనేటివి లైవ్ వెయిట్. సో నలభై వేలుగా దీని బేరం చెప్పినారండి. ఫార్టీ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పారు. చాలా హెవీ సైజులో కనిపిస్తుంది ఇది. సో చూస్తున్నారు కదా, చాలా హెవీ సైజులో ఉంది. హైట్ కూడా బాగా కనిపిస్తూ ఉంది. సెవెంటీ కేజీస్ లైవ్ వెయిట్, నలభై వేల బేరం తోటి చెప్తా ఉన్నారు. ఇంకొక అక్కడ ఉంది, అది కూడా చూసుకుని వస్తాను. మిగతా కూడా తీస్తారు, అవన్నీ ఒక్కొక్కటిగా తీసి చూపిస్తాను కొద్దిసేపు. అన్న వచ్చేసి కడప నుంచి. ఈయన ఫామ్కి సంబంధించిన వీడియో మన ఛానల్లో ఉంది లాస్ట్ ఇయర్ది. అయినా ఇంకో ఈ సంవత్సరం మళ్ళీ కొత్త పొట్టేళ్ళు వస్తాయి కాబట్టి మళ్ళీ చూపించాలి ఆ వీడియో. సో ఇదేది ఇక్కడ ఉండింది, అది ఎటు వెళ్ళిపోయింది? అది గుంటమిట్ట. సో మన సబ్స్క్రైబర్స్ బాగున్నారు కదా? ఓకే అన్న, కొద్ది వీడియో తీసుకుని వస్తాను. సో ఇవి వచ్చేసి మనకు సెవెంటీ కేజీస్ లైవ్ వెయిట్ అనేది ఉందండి. సెవెంటీ కేజీస్ ఇవి కూడా వాళ్ళవే, కడప నుంచి వచ్చినటివి. సో రెండు పొట్టెలు ఉన్నాయి చూడొచ్చు. ఒకదానికైతే ధర చెప్పున్నారు, ఇంకో దానికి కూడా అడిగి తెలుసుకుందాం. వెనకాల మన రమణన్న ఉన్నాడు, ఆయన దగ్గర కూడా వెళ్ళాలా. బ్రీడింగ్ పొట్టెలు అవి, ఇవి ఫామ్లో నుంచి వచ్చినట్టు. చూస్తున్నారు కదా ఎంత హెవీ సైజులో ఉన్నాయనేది. సో ఎంత ముప్పై ఏడు వేలు ఎంత చెప్పినట్టు గుర్తు. ఇది సెవెంటీ కేజీస్ దాకా లైవ్ వెయిట్ ఉంటుంది. సో తలా చూ ఇప్పుడు చూడొచ్చు, ఇప్పుడు చూడొచ్చు. ఏం చెప్పినారు సూర్యన్న ఇది?
ఫార్టీ ఫైవ్, అది ఫిఫ్టీ. ఇది వచ్చేసి నలభై ఐదు వేలు అనేది చెప్పున్నారండి. फोर्टी फाइव थाउजेंड का दाम है भैया बकरे का। सेवेंटी केजेस का लाइव वेट रहता बकरीद पर्पस के लिए। और ये आके पचास हजार का दाम बता रहे, యాభై వేలు అనేది దీని ధర చెప్తున్నారు. ఇది కూడా ఆల్మోస్ట్ అంతే లైవ్ వెయిట్ ఉంటుంది. నడుములు చూడొచ్చు, చాలా బలంగా ఉన్నాయి. ఇలాంటి పొట్టేళ్ళు ఇంకా వస్తూ ఉంటాయండి. వీడియోస్ అనేది వెయిటింగ్లో ఉన్నాయి. నేను ఈ రంజాన్ కారణంగా పోలేదు, రంజాన్ అయినాక పంపి చూపిస్తాను. నలభై ఐదు వేలు, యాభై వేలు రెండు పొట్టేళ్ళు ఉన్నాయి ఇక్కడ. సో అక్కడ ఉండేటివి కూడా చూపించడానికి ట్రై చేద్దాం. సో ఇది వచ్చేసి బ్రీడర్ రూపంలో వస్తుంది. ఇంకా పళ్ళు వేసిందా లేదా అడగాల ఒకసారి పెద్ద ఆయన్ని. సో పెద్ద ఆయన ఏదో బేరం చేస్తున్నట్టున్నారు, చూసుకుని వచ్చి అడుగుదాం మనం. ఏముంది ఇది, పళ్ళు వేయలేదు ఇంకా, చూద్దాం. సో అన్నగారు బేరం చేస్తున్నారు, ఇంకా అడగలేదు పెద్ద ఆయనది పొట్టేళ్ళు. సో పాల పళ్ళ మీద ఉందా? రెండు పళ్ళ ఇంకా రాలేదా? సో పళ్ళు రాలేదు. ముప్పై ఒక్క వెయ్యి చెప్పినారు, ఇరవై నాలుగు వేలకు అడిగేశాడు ఆయన పెద్ద ఆయన. సో ముప్పై ఒక్క వెయ్యి చెప్తున్నారు. ఇది ఎంత చెప్పినారు నా ఇది? ఏం చెప్పినారు బాబాయ్? ఇరవై ఏడు వేలు. పళ్ళన్నీ వేసేసింది మీట్ కోసం టగరా. ఇరవై ఏడు వేలు అనేది బేరం చెప్పినారు ఇది. సో ఇంకా కొన్ని ఉన్నాయి, చాలా రోజుల నుంచి మార్కెట్ తీయలేదు కాబట్టి తీద్దాం. ఇలాంటి పొట్టేలన్నీ వస్తున్నాయి, రావాలి కూడా సంతలోకి. రమణన్న అడి ఆయన అడిగి కనుక్కోవాలి. ఒక మూడు నాలుగు పొట్టేలు ఉన్నాయి ఆయనవి. ఇక్కడ కూర్చొని ఉండేది ఒకటి, అటు పక్క ఒకటి ఉంది. సో అది అడుగుదాం. అదిగో వచ్చేసాడన్న. దాన్ని ఏం ఎత్తేస్తున్నావా? తీసుకుని వస్తా ఉంటే. సో అన్న గారు జనాబ్ కైసే ఖైరతా ఆజా ఆజా. సో ఇది ఎన్ని పళ్ళ మీద ఉందో అడిగి తెలుసుకుందాం ఒకసారి. ఎన్ని పళ్ళ మీద ఉందన్నా ఇది? రెండు పళ్ళు. సో దో దాత్ కా జాన్వర్ బ్రీడింగ్ ప్రాసెస్ కే లియే, బ్రీడింగ్ కోసం కాండి. పొట్టేళ్ళు అయితే చాలా బాగుంది ఇది. సో ఎంత చెప్తారో చూద్దాం. అలాగే మనకు వనపర్తికి బండి దొరికితే బండికి పంపించాలా, ఒకవేళ అడిగి చూద్దాం ఏం చెప్తారనేది. ఏం చెప్పినారు నా రమణన్న? చెప్పు చెప్పు, సెట్ అయితే నేనే వేసుకుంటా, వనపర్తికి పంపించాలా చెప్పు. అమ్మ దీని ధర అయితే నేను చెప్పను, ధర నాకైతే చెప్పారు కానీ నేను చెప్పను. ఒకసారి వెనక్కి లాగనా? ఫస్ట్ టైం మనం ఛానల్లో వీడియోలో ఒక జీవం ధర చెప్పకుండా వదిలేస్తున్నాం. సో రెండు పళ్ళ మీద ఉంది ఇది, చెప్తే ఏమవుతుందో. సో రెండు పళ్ళ మీద ఉందండి దీని ధర అయితే సీక్రెట్గానే ఉంచేయడం మంచిది. సో అలా ఉంది పొట్టేళ్ళు. సో బ్రీడింగ్ కోసంగా అండి. సో మీరు ఫోన్ చేసి కాల్ చేసినా దీని ధర చెప్పలేము మళ్ళీ అయినా కానీ మీరు. సో దీన్ని వదిలేద్దాం. సో ఇది ఒకటి ఉంది ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇది కూడా, ఇది ఎన్ని పళ్ళ మీద ఉందన్నా?
అది రెండు పళ్ళు అన్న.
ఇది రెండు పళ్ళు, ముఖం నలుపు బాగుంది, కొమ్ము పెద్ద సైజులో కనిపిస్తూ ఉంది, ముఖం నలుపు బాగుంది, కండ అంతా. ఇది ఎలా చెప్పినారనా?
యాభై ఐదు, ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పున్నారు ఇది. సో నడుము అంత వెడల్పు లేదు, ముఖం నలుపు. ఇదిగో దీనివల్ల ధర ఎందుకు యాభై వేలు అంటే ఈ మచ్చ ఉంది, ఆ ముఖం నలుపు ఉంది, సో దానికే పెట్టాలన్నమాట యాభై వేలు ధర. ఇంకా హైట్ నడుము వచ్చుంటే ఇంకా బాగుండేది ఇది. పచాస్ హజార్ కా దామ్ బతారే భాయ్. సో ఇదైతే షాకింగ్ అసలుకి. కొద్దిగా రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. దీనికి సంబంధించిన ధర దానికి చెప్పేసాం, దానికి చెప్పాల్సిన ధర చెప్తాను మళ్ళీ నేను. సో ఇది వచ్చేసి ఇది కూడా మంచి సైజులో ఎత్తు కనిపిస్తూ ఉంది. యాభై వేలు అనేది దీని ధర చెప్పినారండి, ఫిఫ్టీ థౌజండ్ అనేది. సో చూస్తున్నారు కదా పొట్టేళ్ళు ఎలా ఉందో, చాలా హెవీ సైజులో కనిపిస్తుంది. యాభై వేలు అనేది దీని ధర చెప్తున్నారు. సో వెనకాల నుంచి కూడా ఒకసారి చూసుకుని వచ్చేద్దాం. సో నిలబడి నిలబడి అలసిపోయింది ఇది. సో చాలా హెవీ సైజులో ఉంది. సో పచాస్ హజార్ కా దామ్ బతారే ఫిఫ్టీ థౌజండ్. నాలుగు పళ్ళ, ఆరు పళ్ళు, పళ్ళు బిగిచ్చేస్తుంది. యాభై వేల బేరం చెప్తున్నారండి. సో చాలా హెవీ సైజులోనే ఉంది ఇది కూడా. సో కొద్దిగా షార్ట్ వీడియోలు తీసుకోవాలి, అది వీటిని తీసుకుందాం మళ్ళా. సో పల్లా జాతి పొట్టేళ్ళు ఇంకొకటి కూడా ఉంది ఇక్కడ, చాలా భారీ సైజులో కనిపిస్తుంది. సలాం అలైకుం జనాబ్, కైసే ఖైరత్ కే క్యా దాంత్ పే హై బకరా యే? దో దాంత్, దో దాంత్ పడితే హై. సో పాల పళ్ళ మీద నుంచి రెండు పళ్ళ మీద వస్తా ఉందంట ఇది. చాలా బాగుంది, బొచ్చు అందం మాట్లాడుతున్నాను, అందంగా ఉంది అనేసి చెప్తున్నాను అనమాట. సో బక్రీద్కి ఇదే మెయిన్గా వెళ్తాయి కాబట్టి సో మెయిన్ నేను అందం గురించే మాట్లాడుతున్నా. చాలా బాగుంది పొట్టెలు వచ్చేసి. అభి అభి దో దాత్ ఆ రహా హై. కహా సే జనాబ్? ఆ పీలర్సే. సో పీలర్ దగ్గర నుంచి అంట ఇవే ఆ సంతకు వచ్చేటివన్నీ పీలేరు, ఈ కడప, ఈ రాజంపేట అక్కడి నుంచే వస్తాయి ఎక్కువగా. సో ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. చాలా బాగుంది ఇది. క్యా బతా క్యా జనాబ్ దామ్ ఇస్కా దామ్? Thirty five thousand. So ముప్పై ఐదు వేలు అనేది దీని ధర చెప్పినారంట. పొట్టేలు అయితే చాలా బాగుంది, కనిపిస్తూ ఉంది. దీన్ని మాంసం చూడరు ఆ టైంలో, అందాన్ని మాత్రమే చూస్తారు. చాలా బాగా కనిపిస్తూ ఉంది. సో ముప్పై ఐదు వేలు అనేది బేరం, thirty five thousand asking price అయిపోయి ఇస్కా. అచ్చా జనాబ్, మిలేంగే వేరు. సో ఇంకా పెద్ద పొట్టేళ్ళు చాలానే ఉన్నాయి. సో ఒక అన్నకి మనం ఒక ఐదు పొట్టేళ్ళు ఇప్పించాలా, అది సారీ రెండు పొట్టేళ్ళు ఇప్పించాలా. ఇది ఏదో కొన్నట్టున్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం ఒకసారి. రెండు పొట్టేళ్ళు కొన్నట్టున్నారు, ఎక్కడికి వెళ్తుందో అడిగి తెలుసుకుందాం. యా బాయ్, కొన్నారా? కొనేసారా? సో ఎక్కడికన్నా? కట్టకి బ్రీడింగా? సో రెండు పొట్టేలు కొన్నారు, ఎంత కొన్నారు అడిగి తెలుసుకుందాం. ఓహో, జత వచ్చేసి యాభై వేలు కొన్నారంట ఇది, రెండు పొట్టెలు వచ్చేసి. సో అమౌంట్ కడతా ఉన్నారు ఫిఫ్టీ థౌజండ్ మీద, యాభై వేల మీద రెండు పొట్టెలు కొని ఉన్నారు ఇది. పచాస్ హజార్ కా దామ్ సే దో బకరే ఖరీద్ కే హై భయ్యా.
ఇలాంటి పొట్టేళ్ళు అవ్వడానికి ఈ పిల్లలు తీసుకొని పోతున్నారు సెలక్షన్ మీద. ఇవి ఇవన్నీ సెలక్షన్ మీద వెళ్తూ ఉంటాయి. ఇక్కడ మనం రెండే తీసాం. సో ఇది కూడా ఒకటి ఉంది, దీన్ని కూడా బేరం అడిగేద్దాం. ఇది ఎలా చెప్పినారు కదా? నాలుగు వేలు. సో ఇరవై నాలుగు వేలు అనేది బేరం చెప్పినారండి. ఇది twenty four thousand asking price. Twenty four thousand కా దామ్ బతాకే ఇస్కా. సో ఇది ఒకటి ఉంది ఇక్కడ. ఇది వచ్చేసి ఇరవై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ఇరవై ఎనిమిదేనా? ఇరవై ఎనిమిది వేలుగా చెప్తా ఉన్నారు. ఇది వచ్చేసి బ్రీడింగ్ కోసంగా. సో చిన్న పిల్లలు చూడొచ్చు మీరు. ఇవన్నీ సెలక్షన్ మీద తీసుకొని పోతారు. ఇంటికాడ పోయినాక ఇదిగో ఈ రేంజ్లో వచ్చేదాకా కట్టి పెంచుతూ ఉంటారు అనమాట ఇది. సో బాగానే ఉన్నాయి. సో ఆ పొట్టెల్ని అడగలేదు అనుకుంటాను, ధర అడగలేదు అనుకుంటా. సో ఇది కూడా చూడొచ్చు మీరు, చాలా హెవీ సైజ్లో ఉంది. డెబ్బై కేజీలు ఎనభై కేజీలు దాకా ఉంటాయి ఇవి. లైవ్ వెయిట్ వచ్చి ఒకటి వచ్చేసి సెవెంటీ ఎయిటీ కేజీస్ అనేటివి. సో ఇక్కడ ఇంకొక పోతు ఉంది, ఆ పొట్టేలు ఒక్కటి తీసుకోవాలా వీడియో, అది తీసుకుంటే అయిపోతుంది. ఒక షార్ట్ వీడియో తీసుకునేసి వీడియో ఎండ్ చేద్దాం. అంటే చాలా రోజుల తర్వాత మనం వచ్చాం మార్కెట్కి, చాలా లేట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ నుంచి ఇంకా బెటర్గా తీయడానికి ట్రై చేద్దాం.